Welcome to studiontelugu. ఘనంగా కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ లో ఉగాది వేడుకలు నిర్వహించారు.
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్లో విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాకినాడ రెవెన్యూ కాలనీలో ఉన్న ప్రెస్ క్లబ్ భవనంలో press club president Reddipalli Rajesh, secretary Denkada Mohan ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉగాది వేడుకల్లో పంచాంగకర్త డాక్టర్ సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి సిద్ధాంతి పంచాంగ శ్రవణం చేశారు. ఈ పంచాంగ శ్రవణంలో ఈ సంవత్సరం ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో క్లుప్తంగా వివరించారు. ముందుగా నూతన సంవత్సరాదిని పురస్కరించుకుని పూజాదిక కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి ప్రతి ఒక్కరికి ఉగాది పచ్చడిని, ప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మార్గదర్శక మండలి సీనియర్ జర్నలిస్టులకు, కాకినాడకు సంబంధించిన పత్రికా రంగము, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ మీడియా మిత్రులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమైంది. క్రోధినామ సంవత్సరాన్ని ముగించుకున్నాం. ఈ క్రోధినామ సంవత్సరంలో అనేక రకమైన పరిస్థితులు మనం గమనిస్తూ వచ్చాం. ముఖ్యంగా శనీశ్వరుడు మకర కుంభ రాశుల్ని పూర్తి చేసుకుని మీనరాశిలోకి నిన్న ప్రవేశించడం జరిగింది. దీన్నే షడ్గ్రహ కూటమిగా కూడా మనం ఈ మాట వినే ఉంటారు. ఆరు గ్రహాలు మీనరాశిలో సంభవించాయి. ఈ నేపథ్యంలో మరి ఉగాది రావడం అన్నది ఈ ఉగాదికి ఉన్న ఒక ప్రత్యేకత. విశ్వావసునామ సంవత్సరములో మరి రాజు రవిగా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం పరంగానే కాకుండా ప్రతి రంగంలోనూ కూడా ఈ ప్రభావం ఉంటుంది. ఎవరైతే సామర్థ్యం గల వ్యక్తులు ఉంటారో వారికి ఆధిపత్యం లభిస్తుంది. వారు అనుకున్న కార్యక్రమాలు అవుతాయి. సమాజానికి సంబంధించిన మరి అనేక రకాల శుభాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ మధ్య మరి ప్రతిష్టాకరమైన ఎన్నికలలో మనం కాకినాడ నుంచి ఒక సత్సాంప్రదాయాన్ని తీసుకొచ్చాము. సీనియర్ జర్నలిస్టులు వారికి యోగ్యత ఉన్నా కూడా పక్క నుండి యూత్కి, యువతకు అవకాశం ఇవ్వాలనే సంస్కారంతో చక్కటి కార్యవర్గాన్ని ప్రజాస్వామ్య రీతిలో జరుపుకున్నాము. వీరు జర్నలిస్టుల సమస్యల పట్ల కాకినాడలో కూడా మరి అనేక రకాల మరి విలేకరులకు సంబంధించిన విషయాల పట్ల పరిష్కారాలు చూపి రానున్న కాలంలో కాకినాడ ఇతర విలేకరులకు దిశానిర్దేశం అయ్యేలాగా జరుగుతుందని చెప్పి విశ్వాస సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడే ఇప్పుడు ఉగాది పూజ చాలా ఆలస్యంగా ఇప్పుడు ఘనంగానే పూర్తి చేసుకున్నాం. ఇక రెండో కార్యక్రమం ఈ ఉగాదిని పురస్కరించుకుని ఈ కొత్త తెలుగు సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది అనే దాన్ని మనకి విశదీకరించేందుకు ప్రముఖ సిద్ధాంతి శ్రీ సరిపల్లి శ్రీరామచంద్రమూర్తి గారు వచ్చారు. ఆయన ఒక పది నిమిషాల పాటు పంచాంగ శ్రవణం చేస్తారు. ఆ కార్యక్రమం తర్వాత ఆయనకు చిన్న సన్మానం ఉంటుంది. ఆ తర్వాత మన కార్యక్రమం ముగించుకుందాం. కాబట్టి శ్రీరామచంద్రమూర్తి గారు.